Greeshma's Guidance స్వాగతం.
స్త్రీ హృదయం ఒక నిశ్శబ్ద సముద్రం లాంటిది. ఆమెకు ఎవరంటే ఇష్టం లేదో ఆ అలల సవ్వడి తేలికగా చెప్తుంది. మాటల కన్నా మౌనమే ఎక్కువ భావాలను తెలియజేస్తుంది. ఇష్టం లేని వారి మాటలు ఆమె చెవికి చేరవు. పొడి పొడి సమాధానాలతో సున్నితంగా దూరం పెడుతుంది. ఆమె మాటల్లో భావం కన్నా శూన్యమే ఎక్కువగా కనిపిస్తుంది. కళ్ళు ఆత్మకు అద్దం పడతాయంటారు. కానీ ఆమె చూపులు మిమ్మల్ని నేరుగా తాకవు. చూసినా చూడనట్లుగా తప్పించుకుని వెళ్ళిపోతాయి. మీ సామీప్యాన్ని ఆమె అస్సలు కోరుకోదు. మీతో సమయం గడపడానికి కూడా ఇష్టపడదు. ఆమె ప్రవర్తనే ఈ నిజాన్ని నిశ్శబ్దంగా చెప్తుంది. ఆమె నవ్వు పెదవుల వరకే ఉంటుంది, కళ్ళలో కనిపించదు. ఆ బలవంతపు చిరునవ్వు వెనుక భావాలెరుగని ఖాళీ ఉంటుంది. నిజమైన ఆనందం అక్కడ కనుమరుగైపోతుంది. చేతులు కట్టుకుని ఒక అడ్డుగోడలా నిలుస్తుంది. శరీరాన్ని వెనక్కి వంచి దూరాన్ని స్పష్టంగా ప్రకటిస్తుంది. ఆమె శరీరం చెప్పే భాష హృదయం దాస్తున్న నిజం. ఆమె మాటల్లో ఆత్మీయత లోపిస్తుంది. ప్రతి సంభాషణలో ఒక రకమైన చల్లదనం వ్యాపిస్తుంది. అది మీ ఇద్దరి మధ్య అదృశ్యమైన గోడను కడుతుంది. మీతో ఉన్న బంధం నుండి నెమ్మదిగా వైదొలుగుతుంది. మీరు ఎంత ప్రయత్నించినా ఆమె నుండి స్పందన ఉండదు. ఆమె తన హృదయపు తలుపులను శాశ్వతంగా మూసేస్తుంది.
నిజం ఎప్పుడూ అరిచి చెప్పాల్సిన అవసరం లేదు. అది ఆమె ప్రవర్తనలో మౌనంగానే బయటపడుతుంది. ఆ మౌనమే దాచిపెట్టిన అసలైన సత్యం. ఒక స్త్రీకి ఇష్టం లేనప్పుడు మాటల కన్నా చేతలే ఎక్కువగా మాట్లాడతాయి. ఆమె చూపు, నవ్వు మరియు శరీరం అన్నీ కలిసి ఒకే పాటను పాడుతాయి. ఆ పాట పేరే దూరం. ఈ మాటలు మీ మనసును తాకితే కామెంట్స్లో I respect the truth అని రాయండి. మరుసటి వీడియోలో మీ విలువ తెలియని చోటు నుండి ఎలా వెళ్ళిపోవాలో చర్చిద్దాం. అప్పటి వరకు మీ ఆత్మగౌరవాన్ని కాపాడుకోండి.